కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆధ్వర్యంలో పోలీసు అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం నిర్వహించే పోలీసు అమరవీరుల స్మారకోత్సవాలు కార్యక్రమాల సందర్భంగా కాకినాడ జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయం నుండి అమరవీరుల స్తూపం భానుగుడి జంక్షన్ వరకు కొవ్వొత్తులతో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. జిల్లా ఎస్పీ బిందు మాధవ్, ఇతర పోలీసు అధికారులు, సిబ్బంది అమరవీరుల స్తూపం వద్దకు వెళ్లి అమరవీరుల యొక్క త్యాగాలను స్మరించుకుంటూ ఘన నివాళులర్పించారు. అనంతరం తిరిగి ర్యాలీగా భానుగుడి జంక్షన్ వరకు వెళ్లి మానవహారం నిర్మించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్తో పాటు కాకినాడ A S P Manish Devaraj Patil, A R additional S P S Srinivas, A R D S P V Sriharirao, R I M N Murthy, Kakinada one town port, Kakinada rural traffic, Sarpavaram, Sarpavaram సిఐలు, police association president P Satyamurthy, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం రోజున పెరేడ్ ఒకటి జరుపుకొని పది రోజుల పాటు వివిధ కార్యక్రమాలు కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా open house, blood donation camp, ఇట్లా వేరియస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి ఇవాళ టెన్త్ డే, ఈ కమెమరేషన్ డే నుంచి టెన్ డేస్ ప్రోగ్రామ్స్ క్లోజ్ చేసుకొని ఒక candle rally in respect of all martyrs who has sacrificed their lives in service, వాళ్ళ జ్ఞాపకార్థం ఇవాళ ఒక క్యాండిల్ ర్యాలీ కండక్ట్ చేసి ఈ అమరవీరుల స్తూపం దగ్గర ఎండ్ చేసి ఈ టెన్ డేస్ ప్రోగ్రామ్స్ ఇవాళతో కంక్లూడ్ చేస్తాం.
కూడా మా గురించి మేము చేస్తున్న పనులన్నీ కూడా ప్రజలకు తెలియజేస్తున్నందుకు మీడియా సిబ్బందికి, అలాగే మాకు మినిస్టర్ స్టాఫ్, మాకు ప్రతి విషయంలో కూడా చేదోడుగా వాదోడుగా ఉన్నటువంటి మా యొక్క మినిస్టర్ స్టాఫ్, అలాగే మా సొంత స్కూల్ అయినటువంటి స్కూల్ టీచర్స్ అండ్ స్టూడెంట్స్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అలాగే మా hospital staff, then retired police అధికారులందరికీ కూడా ఈ ప్రోగ్రాంకి ఇచ్చేసిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.